omnamahashivaya, శ్రీమాత్రే నమః. అఖిలాండేశ్వరి కర్ణభూషధాత్రే నమో నమః. జలలింగ క్షేత్రమైన మన jambukeshwaram లో అమ్మవారు అఖిలాండేశ్వరిగా కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి తాటంకములను చూసి నమస్కరించుకుంటారు. అమ్మవారి తాటంకములకు ఎంతో విశేషమైన స్థానం ఉంటుంది ఈ ఆలయంలో. ఈ ఆలయంలో స్వామివారు జంబుకేశ్వరుడిగా కొలువు తీరుండగా అమ్మవారు స్వామివారికి శిష్యురాలిగా అఖిలాండేశ్వరిగా ఆలయంలో కొలువై ఉంది. అమ్మవారు చాలా ఉగ్ర రూపంతో ఉండేదట. అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా భయపడేంత ఉగ్ర రూపంతో ఉండడంతో మన జగద్గురువు అయిన ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారికి రెండు తాటంకములు అంటే చెవి కమ్మలను చేయించి అమ్మవారిని అమ్మవారి యొక్క ఉగ్రరూప ఉగ్రాన్నంతా కూడా ఆ శ్రీచక్రాల్లో ప్రతిష్ఠించారంట. అప్పటికి కూడా తగ్గకపోవడంతో అమ్మవారి యొక్క కుమారులైన విఘ్నేశ్వరుణ్ణి, కుమారస్వామి వారిని కూడా ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అమ్మవారిని అందరూ దర్శించుకునే విధంగా ఆదిశంకరాచార్యుల వారు అప్పటి నుండి అమ్మవారిని అందరూ దర్శించుకోగలుగుతున్నారట. ఇప్పుడు అమ్మవారి యొక్క తాటంకములను పునఃప్రతిష్ఠ కావిస్తున్నారు. ఇది ఆదిశంకర భగవత్పాదుల కాలం నుండి పరంపరంగా వస్తుంది. రెండు వేల ఐదు వందల సంవత్సరం నాటి సాంప్రదాయం. కంచి కామకోటి పీఠాధిపతులకు మాత్రమే ఈ శ్రీచక్ర తాటంకములను పునఃప్రతిష్ఠ చేసే అధికారం కలదు. ఈ సంవత్సరం ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మాఘమాసంలో కృష్ణపక్ష చవితి అంటే పదహారు ఫిబ్రవరి తారీఖున జరగనుంది. డెబ్బైవ పీఠాధిపతి అయిన జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారిచే అమ్మవారి యొక్క తాటంకములను పునఃప్రతిష్ఠ కావించనున్నారు. ఈ మహోత్సవం ఎంతో ఘనంగా జరగనుంది. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుందాం. jambukeshwaram గురించి, ఆలయం యొక్క చరిత్ర గురించి ఆల్రెడీ నేను వీడియోని చేశాను. ఎవరైనా చూడని వాళ్ళంటే తప్పకుండా చూడండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. omnamahashivaya, శ్రీమాత్రే నమః.